మా అమ్మ నాన్న గురించి కానీ మా చెల్లె ఇంట్రడక్షన్.
నా పేరు గీత. నా పెళ్ళైంది, హైదరాబాద్లో ఉంటా. మా నాన్న, మా అన్న, మా అమ్మ లేదు. మా అమ్మ దూరమై చాలా రోజులైంది. మా అమ్మ లేదని ఎప్పుడు బాధపడుతూనే ఉంటాం. మాకు చాలా నేర్పించింది, ఎన్నో పనులు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు ఉన్నప్పుడు కూడా ఇలా తొక్కుకుంటూ పోవాలి, ఎన్ని వచ్చినా అవి పక్కన పెట్టాలి అని చెప్పేది, ముందుకు పోవాలి అని చెప్పేది, ఎంతో ధైర్యం నింపేది.
మీరు ఏమేం పనులు చేసేది అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు నువ్వు
అన్నీ చేసేది అమ్మతో.
అమ్మతోటి?
ఏ పనైనా ఇంట్లో అన్నీ వండడము, వంట కానించి అన్ని పనులు చేసేదాన్ని, అన్నీ నేర్పించేదాన్ని. మా అమ్మకు రాని పనులు కూడా చేసేదాన్ని. మా నాన్న
మా అమ్మ చాలా స్ట్రిక్ట్గానే ఉండేది దాదాపుగా మా పట్ల కానీ ఎవరి పట్లనైనా కానీ. తర్వాత ధైర్యంగా అన్నీ కూడా చెప్పేది. అంటే మేము మా తమ్ముడు సరే చదువులకు పోవడము, నేను నా చదువులకు పోయినప్పుడు మరి మేము లేనప్పుడు దాదాపుగా చెల్లెనే ఉండేది మామూలుగా వీళ్ళ అమ్మ నాన్నలతోటి. అలా నిరంతరం మరి ఆ అమ్మ అయితే అంటే ఇక చెల్లెని కూడా అన్ని పనులు చెప్పేది. సరే చెల్లె ఇక్కడనే గవర్నమెంట్ స్కూల్లోనే మామూలుగా ఇక్కడే చదువుకుంది, మునిపంపుల స్కూల్లోనే చదువుకుంది.
పొద్దున్న లేసి కూడా అన్ని పనులు చేసి బావి దగ్గరికి వెళ్ళేది. మా నాన్నకు టిఫిన్ ఇచ్చొచ్చేది, మళ్ళీ వచ్చి ఇంట్లో చేసుకొని వెళ్ళేది. మా అమ్మ మస్తు సపోర్ట్గా ఉండేది. ఏది అయినా అన్నీ నేర్పించింది కాబట్టి ఇప్పుడు ఏదైనా ధైర్యంగా ఉండగలుగుతున్నాం.
ఇప్పటికైనా అంటే అందరికీ ఉన్నట్టే, అంటే ఇప్పుడు life లో ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యలు బాధలు అనేవి వస్తుంటాయి. సరే ఇప్పటికి కూడా అంతా life హ్యాపీగా అంటూ ఏం లేదు మామూలు. ఎందుకంటే మాకు ఆర్థికంగా మంచి ముందు చెప్పినట్టు పెద్దగా ఉన్న వాళ్ళం ఏం కాదు కాబట్టి మామూలుగా కింది స్థాయి నుంచి గుడిసె మా నాయనమ్మ కానీ జస్ట్ అది కూడా గుడిసె కూడా అసలు జాగా కూడా లేదు కరెక్ట్గా, ఇంత జాగా కూడా లేని పరిస్థితిలో, మామూలుగా ఇల్లు జాగా కూడా లేని పరిస్థితిలో ఒక గవర్నమెంట్ జస్ట్ బంజరు భూమిలో అక్కడ గుడిసె వేసుకొని బోటు మీద ఉన్న పరిస్థితి. ఆ తర్వాత ఊర్లో చిన్న జాగా కొని ఇల్లు కట్టి, ఆ తర్వాత కొన్నేళ్లకు మేము పెద్దగా ఈ పనులు చేస్తున్న క్రమంలో మరి కొద్దిగా అంత జస్ట్ 40,000 పెట్టి ఒక చిలక లాంటిది తీసుకోవడం, ఆ తర్వాత ఆ చిలకనే మేము చిన్నగా డెవలప్ చేసుకుంటూ అంటే ప్రస్తుతం మేము నలుగురము అన్నదమ్ములము చెల్లెలా అట్లా ఉన్నది. కాకుంటే చెల్లె life అంటే మ్యారేజ్ అయింది, మరి ఆ చెల్లె life లో కూడా ఇంకా కూడా వాళ్ళకు కూడా ఆర్థికంగా పెద్దగా లేరు. సరే బొంబాయిలో వాళ్ళు బతికేటోళ్ళు, ఆ బొంబాయి నుంచి వచ్చి ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో అనేక పనులు చేసుకుంటూ అయితే ఉన్నారు. కాకుంటే ఇక అమ్మా నాన్నలకు అంటే మేము పెద్దగా అయినాక అన్నలు మేము వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా వాళ్ళకు అన్ని రకాలుగా ఇంట్లో వంట చేయడం కానీ, ఇంట్లో ఊకడం, వెళ్ళడం, బావి దగ్గరికి వెళ్ళడం, అన్ని పనులు కూడా చేసేది. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడడం అనేది మరి చెల్లెకు ఉంది. కాకుంటే కొన్నిసార్లు అదృష్టం కూడా కొన్ని కలిసి రావాలంటారు, కొన్నిసార్లు పరిస్థితులు అలా మారవచ్చు. కాబట్టి ఇప్పటికి కూడా చెల్లె నిరంతరం ఏదో ఒక పని అయితే చేస్తూనే మరి ప్రస్తుతం అయితే కాలం గడుపుతుంది. ఎప్పుడు కూడా అంటే కుటుంబ భారమైన, కుటుంబాన్ని నెట్టుకురావడమైనా ఇప్పుడు అమ్మ చెప్పిందని చెప్పడం జరిగింది. అంటే అమ్మ కూడా అలాంటి కష్టాలు చూసుకుంటూ పెరిగింది. మరి అలానే మా పిల్లల్ని అయితే స్ట్రిక్ట్గానే పెంచింది. ఈ పని చేయడం కానీ, ఇది ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని మా పిల్లలకి కానీ ఎవరికైనా అంత స్ట్రిక్ట్గా అయితే చెప్పింది. అయితే చెల్లె మామూలుగా చిన్నప్పటి నుంచి అంటే ఇక నువ్వు తర్వాత ఏమేం పనులు నేర్చుకున్నారో చిన్నప్పటి నుంచి ఇక దాదాపుగా
అన్ని పనులు ఇంట్లో పనులు నేర్పించింది. వంట పని, మిషన్,
ఉపాధి హామీ పనులకు కూడా తీసుకెళ్ళింది.
ధైర్యంగా ఏదైనా ధైర్యంగా ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా ఉండేటట్టు, ఎక్కడికైనా ఏ ఒక్కదాన్నే పంపించేటట్టు, ఊరికి ఒక్కదాన్నే పోయి వచ్చేటట్టు, ఎక్కడికైనా దేనికి భయం లేకుండా చేసింది. కొంచెం ధైర్యం నింపింది.
కానీ చివరిలో అనుకోకుండా ఇప్పుడు దాదాపు 10 years అయింది. అంటే అమ్మ లేకపోవడం వల్ల అందరికీ ఇబ్బంది.
ఏ కష్టం వచ్చినా అన్నీ తొక్కుకుంటూ వెళ్ళాలి, అట్లా బాధపడొద్దు, అట్లా వెనక్కి పోవద్దు అని చెప్పేసి.
యాక్చువల్గా అయితే మాకు ఇబ్బందే, మాకంటే ఎక్కువ మా చెల్లెకే ఎక్కువ ఇబ్బంది. ఎందుకంటే అమ్మ ఉంటే అన్నీ చూసుకునేది. ఇప్పుడు మా పెళ్ళైన తర్వాత ఇప్పుడు పిల్లలు పుట్టడం కానీ వీళ్ళందరికీ అమ్మ సరైన కరెక్ట్ టైంలో మరి లేకుండా పోయింది. సరే మా పిల్లలు పుట్టినప్పుడు ఉన్నది, కాకుంటే చెల్లెకు లేటుగా పెళ్ళి కావడం, చిన్న ఆమె కావడంతో ఆమెకు పిల్లలు కాకముందుకే అమ్మ చనిపోవడం, ఆ తర్వాత ఇక అంటే పెద్ద లోటు అన్నట్టు ఇక మా అమ్మ లేకపోవడంతో ఇక ఆమెకు కొద్దిగా ఇబ్బందులు అయితే ఉన్నాయి. మా అమ్మ అయితే చాలా ధైర్యంగానే అందరినైతే పెంచింది. సరే ఇప్పటికైతే మిడిల్ క్లాసు ఫ్యామిలీస్ కాబట్టి కష్టాలు అనేవి కామన్, అవి ఉన్నా కానీ మేమైతే అందరం కూడా ఇక ముందుకైతే వెళ్ళాల్సిన పరిస్థితి, ఖచ్చితంగా వెళ్ళాలి అందరూ కూడా ఆ విధంగానే. మరి మేమైతే ఏ ఇబ్బందులు ఉన్నా ఇప్పటికి మా పెద్దన్న తాళ్ళు ఎక్కుంటాడు, వ్యవసాయం చేసుకుంటాడు. మా చిన్నన్న కూడా లారీ ఫీల్డ్లో ఆయన అనేక ఇబ్బందులు ఇంకా పడుతూనే ఉన్నాడు. ఆరోగ్యం సహకరించకపోయినా ఇంకా లారీ మీద వెళ్ళటం, ఇలా మా ఫ్యామిలీలో అందరం కూడా నాకొక్కనికి సరే ఒక జాబు రావడం జరిగింది. మా ఫ్యామిలీలో పెద్దోళ్ళ దాకా కూడా ఫ్యామిలీలో పెద్ద జాబ్స్ కూడా లేవు. మాదంతా పేద కుటుంబమే. మా పెద్దనాయనలు, బాబాయిలు ఎవరికి కూడా పెద్ద ఉద్యోగాలు వచ్చిన సందర్భం కానీ డెవలప్డ్ ఫ్యామిలీస్ కావు. కాకుంటే నాకు ఇంటర్ తర్వాత టీటీసీ రావడం, జాబు రావడం అనేది సరే, అది నేను కొద్ది కష్టపడము, అది అదృష్టం కూడా కొద్దిగా కలిసి రావడంతో మొత్తం మీద నాకైతే నేను జాబు వచ్చింది. కాకుండా మా తమ్ముడు కూడా చదివిండు, కష్టపడ్డాడు, ఎంఎస్సి బిఎడ్ అయిపోయినా కానీ జాబు రాలేదు. వాడు ప్రస్తుతం అయితే వివిధ పనులు చేసుకుంటూ ప్రైవేట్ కాలేజీలలో అక్కడక్కడ చెప్పుకుంటూ కూడా ప్రస్తుతం అయితే ఇప్పుడు బిజినెస్ పరంగా చేసుకుంటూ మా తమ్ముడు అయితే జీవిస్తుండు. ఇలా మా చెల్లి, మా బావ కూడా అంటే పెద్ద అంటే ప్రైవేటు జాబే చేసుకుంటూ ప్రైవేటు వృత్తుల్ని మరి ఉండడం. కాబట్టి హైదరాబాద్లో మీకు తెలుసు అనేక ఖర్చులు ఉంటాయి. మరి ఆ రెంటు అవి ఇవి మరి ఓన్లీ ప్రైవేట్ జాబ్ తోటి కాదు కాబట్టి మరి చెల్లె కూడా నిరంతరము చాలా పనులు ఇక మిషన్ కుట్టడం కానీ ఇంకా వేరే వేరే వర్క్స్, తనకు వచ్చిన స్కిల్స్ దాదాపుగా అన్ని పనులలో ఎంతో ఓపికతోటి మరి చేసుకుంటూ ప్రస్తుతం అయితే జీవిస్తుంది. సరే, ఈ విధంగా అంటే మా ఫ్యామిలీలో అనేక ఇబ్బందులు పడుతూ మరి అట్టడుగు నుంచి కింది స్థాయి నుంచి ఒక మధ్య స్థాయికి అయితే జస్ట్ అట్లా వచ్చాము. కాకుంటే ఇంకా కూడా అనేక సమస్యలు అయితే ప్రస్తుతం ఉన్నా కానీ మేమైతే ప్రస్తుతం అంతా ఒక ఫ్యామిలీగా అయితే అందరం అయితే ఉన్నాం. మరి కాకుంటే ఇప్పుడు మా అమ్మ చనిపోయిన తర్వాత మా నాన్నకు కూడా ఇంకా అత్యధికంగా ఇబ్బంది. ఆయన ఒక్కడే ఉండడం, ఒంటరిగా ఉండడం, మా దగ్గర తినడం, అంటే ఎట్లయినా కొడుకు కోడళ్ళు వీళ్ళ దగ్గర అట్లా తినాల్సిన పరిస్థితి. ఇంకా చెల్లెకేమో ఎప్పుడన్నా వచ్చినా కానీ అంటే తల్లి ఉంటే అది వేరే ఉండు, ఏదున్నా మళ్ళీ మా వదినలు అన్నల కాడికి జస్ట్ అట్లా రావడం అనేది జరుగుతుంది. ఇక నాన్న ఒక్కడు ఒంటరిగా ఉండడం అయితే జరుగుతుంది. అంటే ఇది మా కుటుంబం. మరి అమ్మ నాన్న మెయిన్గా అంటే ఏదో కొన్ని సంఘటనలు మరి దురదృష్టవశాత్తు అనుకోకుండా అమ్మ చనిపోవడంతో దాదాపుగా మా ఫ్యామిలీలో అనేక విపరీతమైన మార్పు, సడన్ మార్పు రావడం జరిగింది. అందులో అందరికీ కూడా నాన్న ఒంటరి వాడు అయిపోయిండు, మేము కూడా అమ్మ లేకుండా అయిపోయినాము, ఇట్లా అనేక ఇబ్బందులు అయితే అయినాయి. సరే, అనుకోకుండా మరి జరిగిన ఆ పరిణామంతో మేమైతే ముందుకైతే వెళ్తున్నాం.
మా అమ్మ చాలా కష్టపడేది. మాకు వాళ్ళే ఆ పనులన్నీ నేర్పేది. మాకు అలా కూర్చొని తినడం అలా నేర్పలేదు అసలు మాకు.
ఎన్ని పనులు చేసేది అసలు, కొంచెం ఖాళీగా ఉండకుండా. అలా ధనియాలు వేసి కొత్తిమీర పుదీనా అలా ఏదో అట్లా మా పొద్దున్న లేసి అమ్ముక రావడం అవన్నీ చేసేది. ఇస్తారాకులు తెచ్చి కుట్టడం, ఒక్క గంట సేపు కూడా ఖాళీగా ఉండకపోయేది అసలు.
అవును.
కొద్ది రోజులు షాపు పెట్టింది. షాపులో మిషన్ కుట్టడం ఆమె రాకపోయినా నేర్చుకొని మరీ కుట్టేది ఆమె. అంత టాలెంట్ ఉండేది అసలు. చదవడము, బైబిల్ మొత్తం చదివేది అసలు.
ఏ పుస్తకాన్ని అంటే మధ్య రాత్రి బళ్ళు కూడా అంటే ఒక షాప్ పెట్టుకుంటానే చెల్లె వాళ్ళు లేడీస్ ఎంపోరియం అట్లా స్టార్ట్ చేయడం జరిగింది.
లేచి
అలా చెల్లె అమ్మ ఇవన్నీ షాపులు చేస్తూనే ఆ తర్వాత వేరే కిరాణం వైపు మళ్ళడం. ఇక చెల్లె కూడా నిరంతరం అమ్మ నా చెల్లె వీళ్ళు ఎప్పుడు పని, నాన్న ఎప్పుడు బాయి పసులు బర్రెలు తాళ్ళు
బాయ్
బావి పసులు కళ్ళు కళ్ళు తెచ్చి ఆడ పెడితే ఇక అమ్ముకునేది, ఆమె చేసుకునేది.
ఆయన
మొత్తం బావి దగ్గర జీవితం నాన్నది. మొత్తం అక్కడే తినడం, వర్షాలు వస్తే ఇంటికి కూడా రాకపోవడం, అక్కడే వండుకొని అక్కడే తినడం. ఆయన బాధ ఆయన చాలా పడేది, చాలా కష్టపడేది ఆయన కూడా. పొద్దున్న లేచి నుంచి నాగలి, తాళ్ళు, వ్యవసాయం, ఎప్పుడు ఎప్పుడు కూర్చొని తినలేదు అసలు.
నిరంతరం అయితే ఆ కష్టం అయితే చేసిర్రు, అనేక పనులు చేసిర్రు. అందులో మా పెద్దన్న కాంచి మా చెల్లె వరకు సరే సందర్భానుసారంగా అందరం అమ్మ నాన్నలకు సాయం చేసుకుంటూ పోయినాం. కానీ వాళ్ళు అంతకంటే ఎక్కువ వాళ్ళు పని చేస్తూనే ఉండేది, మాతోటి చేపించేది. మరి అలా అంత కష్టపడి అన్నీ చేస్తేనే మేము ప్రస్తుతం ఈ స్థాయిలో కొద్దిగా ఉన్నాం. మరి ఆ విధంగా అనేక ఇబ్బందులు పడ్డ ఫ్యామిలీ మాది. ఎన్ని ఇబ్బందులు పడ్డా ప్రస్తుతం అయితే ఇక ఎవరి జీవితం వాళ్ళు ముందుకైతే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది.
ఏమి పండుగ వచ్చినా ఏది చేసినా కొంచెం బెల్లం 10 మందికి పెట్టేది. అట్లా ఇట్లా ఉండేది ఆమె చెయ్యి. 10 మందికి పెట్టడము, ఏది ఉన్నా 10కి పంచి పెట్టడము,
చిన్న చేయి రాకపోయేది, చిన్న చేయి రాకపోయేది.
ఎవరు వచ్చినా ఏదో ఒకటి వండి పెట్టడం, వాళ్ళ ఆకలి తీర్చడము, ఇలాంటివి అవన్నీ మాకు అలవాటు అయిపోయినాయి. మేము కూడా నేర్చుకున్నాం. ఆమె చేసేది ఆమె అన్నీ వండడము, వాళ్ళతో ఇలా ఉండాలి, వీళ్ళతో ఇలా ఉండాలి, అన్నీ మాకు ఎన్నో నేర్పించింది మా అమ్మ. ఎన్నో పనులు, ధైర్యము, చిట్టీలు వేసేది, అవన్నీ మాకు మా అమ్మ చేసినన్ని మేము నేర్చుకోవాలి, మేము చేయాలి. అవన్నీ మాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి మాకు. ఇట్లా చేసేది మా అమ్మ, ఈ పనులు చేసి ఇట్లా పైసలు తీసుకొచ్చేది, ఆ పనులు చేసేది.
ఒక పని అంటూ కాకుండా అన్ని రకాల పనులను చేసేది, అన్ని వృత్తి పనులు కానీ మరి అనేక స్కిల్స్ మరి అమ్మలో ఉండేది.
మళ్ళీ వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరికి బాధ వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళతో ఓదార్చి వచ్చేది. ఎవరికి ఏదైనా ఒక్క నిమిషం కూడా కూర్చోకపోయేది. నాకెందుకులే ఏముందిలే గాల్లే కదా అని అస్సలు అనుకోకపోయేది.
అమ్మ అట్లా సరే, కొంతమంది కొన్ని సందర్భాల్లో ఆ జీవితాలు మరి ఈ జీవితం ఇంతే అన్నట్టుగా అమ్మ అయితే అలా కష్టం చేస్తూ చేస్తూ ఏమాత్రం సుఖపడకుండానే మామూలుగా ఆమె అయితే చనిపోయింది. నిరంతరం పనిచేస్తూనే చనిపోయింది, ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోలేదు.
చనిపోయే వరకు పని చేసింది, చనిపోయే వరకు.
మరి అలాంటి జీవితం సరే మాలో కూడా ఇప్పుడు అట్నే మేము కూడా ఎక్కడ కూడా బ్రేక్ లేకుండానే నిరంతరం కష్టపడుతూనే ముందుకైతే వెళ్తున్నాం. ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోవాలి, ఏదో కూర్చోవాలి, కూర్చొని తినాలి, లేకపోతే వేరే వాళ్ళ తినాలి, అలాంటి లక్షణాలు అయితే మాలో ఎవరిలో లేవు. అందరం కూడా మా ఇంట్లో అందరం మా పెద్ద అన్నలు కానీ తమ్ముడు కానీ చెల్లె కానీ అందరం కూడా మా ఫ్యామిలీలో నిరంతరం కష్టం చేస్తూ మా జీవితంలో మేము వేరే వాళ్ళకి ఎవరికి హాని చేయకుండానే ఎవరి తెరువుపోకుండానే మా కుటుంబ జీవితం అయితే గడుస్తుంది. మరి ఇది ఈ జీవితానికి మాత్రం ఇది ఇంతే. మరి ఎప్పుడు కూడా మేము ఏదో సుఖపడతాం, సుఖపడాలి, హాయిగా ఉండాలి అనేది కూడా మరి అలాంటి పరిస్థితి కూడా వచ్చేది కూడా ఏం లేదు. మరి మేము ఉన్నన్ని రోజులు నిరంతరం కష్టపడతాం, నలుగురికి వీలుంటే సాయం చేసుకుంటా మా జీవితాలు అయితే కొనసాగిస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.